రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ మాజీ కార్పొరేటర్, ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ director, YSR Congress party senior నాయకుడు నండూరి రమణ 60వ జయంతి వేడుకలు నండూరి రమణ బంధువులు, కేబుల్ రమణ ఫ్రెండ్స్ సర్కిల్, మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక సీతంపేట జంక్షన్లో ఉన్న నండూరి రమణ విగ్రహానికి శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి, నండూరి సోదరుడు నండూరి సుబ్బారావు, కుటుంబ సభ్యులు, మాజీ కార్పొరేటర్లు డాక్టర్ అనసూరి పద్మలత, పంతం కొండలరావు, ఏవి రమణ, ప్రసాదుల హరినాథ్, వాకచర్ల కృష్ణ, కంచుమర్తి చంటి, నాయకులు దుర్వాసుల సత్యనారాయణ, మాదిరాజు శ్రీనివాస్, దేశిరెడ్డి బలరామనాయుడు, ఉదయ్ రాణా, బొరుసు శ్రీనివాస్, రేగుల బాలశ్రీధర్, డివి రెడ్డి, అజ్జరపు హరిబాబు, మెట్ల ఎస్పాదం, లంకాప్రసాద్, లక్ష్మీపతిరాజు, నిమిష కవి వెంకటేష్, మాని కృష్ణమూర్తి, బుడ్డిగ రవి కొండలరావు, బీర గోవింద్, కానుబోయిన సాగర్, వంకాయల శ్రీనివాసరావు, దొడ్డి కృష్ణ తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శివరామ సుబ్రహ్మణ్యం నండూరి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నండూరి రమణ స్నేహితుల గురించి ఎంత చెప్పినా తక్కువేనని, రమణ అంటేనే ఒక వైబ్రేషన్ అన్నారు. స్నేహానికి మనస్సుకి రమణ మారుపేరుగా నిలుస్తారన్నారు. అది తెలుసుకునేసరికి ఆయన మన మధ్య లేకుండా పోవటం దారుణమన్నారు. నండూరి రమణ స్నేహితులందరినీ రమణ తరహాలోనే సుబ్బారావు కూడా అందరితో కలిసి ముందుకు నడిపిస్తూ ప్రతి ఏటా వర్ధంతి, జయంతి నిర్వహిస్తున్నారని అభినందించారు. పంతం మాట్లాడుతూ రమణ అందరికీ మంచి స్నేహితుడిగా నిలిచేవాడని, ఎవరికి ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా నేనున్నానంటూ ముందుకు వెళ్లేవాడని కొనియాడారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మన స్నేహితుడి గురించి మనం ఎన్ని చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ఎంతమంది ఎన్ని చెప్పినా ఏదో ఒకటి మిగిలే ఉంటుంది రమణ గురించి మాట్లాడడానికి. రమణ అనే వ్యక్తి ఒక వైబ్రేషన్. రమణ అనే వ్యక్తి స్నేహానికి మారుపేరు అనుకుంటాం, కానీ మనసుకు మారుపేరు తను. అంటే ఎవరు ఎక్కడ కష్టాల్లో ఉన్నా నేనున్నాను, నీతో నేనుంటాను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా పర్వాలేదు, ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, రమణ అనే భరోసా అనే వ్యక్తి మన మధ్యలో ఉంటాడని చెప్పి ఎప్పుడు అందరికీ ఆ రకమైన ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి మన కేబుల్ రమణ. ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందింది అంటే ఈ ప్రాంతం అంతా, ఈ కోట్లింగాలపేట, సీతంపేట, వీరభద్రపురం, లలితానగరు, ఈ ప్రాంతంలో తనకి చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి మన కేబుల్ రమణ. ఇక్కడ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా తను చనిపోయిన తర్వాత ప్రతి విషయంలో కూడా తను ఏ రకంగా అయితే కార్యక్రమాలు చేశాడో, ఉన్నా లేకపోయిన రకంగా ఆ రకంగానే ఇక్కడ కార్యక్రమాలు చేయడానికి, అంటే ఒక అన్నదానం కానివ్వండి, రక్తదానం కానివ్వండి, ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. ఆలయంలో మరి జరిగే ఉత్సవంలో కానీ, అన్నదానం పెట్టే కార్యక్రమంలో కానీ, అలాగే నండూరి రమణ ఫ్రెండ్ సర్కిల్ అనే పేరుతో మరి ఎంతోమంది వచ్చి ముందుకొచ్చి ఇవాళ ఇంకా సర్వాంగ సుందరంగా ఖచ్చితంగా మీరు రమణ గారి గురించి మీరు ఎంత ప్రేమతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమంలో మేము ఏ రకంగా పార్టిసిపేట్ చేయలేకపోయినా నాకు కానీ ఈ ప్రాంతంలో కొండల వారికి కానీ ఒక గౌరవం ఇచ్చి కూర్చోబెట్టి రమణని స్మరించుకోండి, రమణ గురించి మాట్లాడండి, రమణ గురించి 10 మందికి తెలియచేయండి, రమణని ఆదర్శంగా తీసుకుని 10 మంది మళ్ళీ భవిష్యత్ తరం అంతా కూడా అతను ఎందుకు ఈ రకంగా ఇక్కడ గుర్తింపబడ్డాడు, ఎందుకు కీర్తింపబడ్డాడు, ఎందుకు ఆయన మరణించినప్పటికీ కూడా అతని స్నేహాన్ని వదులుకోకుండా ఎంతమంది ఈరోజు మాట్లాడుతున్నారన్న దాని మీద మీరు చేస్తున్న ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
సీతంపేట సెంటర్లో మరి ఏబి నాగేశ్వరరావు గారి విగ్రహం పక్కనే మన కేబుల్ రమణ గారి యొక్క విగ్రహం పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ పార్క్కి చాలా పెద్ద హిస్టరీ ఉంది. మన రమణ గారు, కేబుల్ రమణ గారి మిత్ర బృందం ఉందో వాళ్ళు వచ్చి నా దగ్గరికి ఏమంటే ఏబి నాగేశ్వరరావు విగ్రహం పక్కనే మాది రమణ గారి విగ్రహం కూడా పెడతామంటే నేను హ్యాపీగా సర్లే పెట్టండి మంచిదే కదా. అసలే రమణ గారు చచ్చిపోయినప్పుడు వర్ధంతి మీటింగ్లో ఫస్ట్ రమణ గారి విగ్రహం పెట్టాలని ప్రపోజల్ పెట్టింది నేను. అందువల్ల మీరు పెట్టండి మంచిదే అని చెప్పాం. ఇవాళ ఏబి నాగేశ్వరరావు విగ్రహం ఒకటే ఉన్నప్పుడు అది మూలకున్నట్టు ఎవరు కనిపించేది కాదు. ఇవాళ ఇక్కడ పక్కనే రమణ గారి విగ్రహం పెట్టి అక్కడ గ్రిల్స్ అవి వేసి మెట్లు అవి కట్టిన తర్వాత మంచి కళ వచ్చింది ఇది.
నేను ఇప్పుడే చదివాను కేబుల్ రమణ గారి బయోగ్రఫీ. ఆయన అందరికీ ఇంత ప్రీతిపాత్రుడు ఎందుకు అయ్యాడు అని అంటే, మరి ప్రజలకి ఏది ఇష్టమో వాళ్ళ మనోభీష్టానికి తగినట్టుగా ఆయన వ్యాపారాన్ని మొదలుపెట్టారు. అంటే ఫస్ట్ అప్పట్లో వీసీఆర్ కొనుక్కోవడం అందరికి కుదరదు కాబట్టి వీసీఆర్లు అద్దెకిచ్చి అందరికీ మనోరంజకమైన వ్యాపారాన్ని చేశారు. అదేవిధంగా నావల్ రీడింగ్ అనేది అప్పుడు ఎక్కువగా ఉండేది, ఇప్పుడు టీవీలు లేకపోవడంతో. సో ఆ నావల్స్ కూడా అందరికీ కూడా అందేలా చేసి అందరికీ దగ్గరయ్యారు మనసుకి.
రమణ గారు, నేను కూడా గతంలో కార్పొరేషన్లో పోటీ చేశాం. కానీ ఎక్కడా కూడా మా మధ్య ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండే కాదు. అతను ఏ పార్టీలో ఉన్నా ఏం చేసినా కూడా పార్టీలకు అతీతంగా అందరికీ కూడా అందరి వాడిగా పేరు పొందినటువంటి వ్యక్తి.
చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు, సరదాగా కాలాన్ని గడుపుకుంటూ వెళ్ళాం. మరి బాధను మిగిల్చి వెళ్ళినా ఈరోజు ఇప్పుడే చూసాను ఇక్కడ 60 ఏళ్ళు వచ్చినాయి అని చెప్పి. ఆడు ఒంటరి కాబట్టి 60 ఏళ్ళు వచ్చినాయి, కానీ వీడు ఒంటరిగా 60 ఏళ్ళతోటి పైకి వెళ్ళినప్పటికీ బాధ అందరినీ మిగిల్చిన వాడు యొక్క జ్ఞాపకాలన్నీ మన అందరిలోనూ ఉంటాయి.